హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము జల్లాపురంలో ఉన్నాం. గద్వాల్ జిల్లాలోని జల్లాపురంలో ఇప్పుడైతే మనం ప్రజెంట్ పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది ఆల్రెడీ పార్ట్ వన్ మీరు నిన్న చూసింటారు. ఈరోజు విషయానికి వచ్చేసరికి ఈరోజు మీకు ఈరోజు ఓవరాల్గా మనం జల్లాపురం రాయచూరు ఏరియా వరకు మనం అయితే చూపించడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇట్లా ఓవరాల్గా పంట దెబ్బతిన్నది అసలు ఏంటి అనేది మనం పూర్తిగా రైతు మాటల్లో తెలుసుకుందాం. ఖచ్చితంగా ఫ్రెండ్స్ స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి వీడియో ప్రతి ఊరు చూపిస్తా. ఏ ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు భూషణ్ సార్,
భూషణం. ఓకే, ఏ ఊరన్నా?
జల్లాపురం.
జల్లాపురం. ఓకే, మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేసింటారన్నా?
మా ఊర్లో ఒక ఐదు ఆరు వందల ఎకరాలు వేసింటారు. కానీ ఈ వర్షాలు ఎక్కువ అయ్యి ఈ నల్లి వంకంగా చచ్చిపోవడం ఎక్కువ అవుతుంది.
ఇట్లా ఇట్లనా?
మొత్తం ఇట్లా ఎండిపోవడం, చచ్చిపోవడం విధంగా బాగా కనపడుతుంది. ఈడ కూడా ఉన్నాయి చూడు, అట్లా చనిపోతున్నాయి. అట్లా అవుతున్నందుకు మొత్తం చాలా మంది చెడిపి ఇంకా వేరే ఇతర పంటలు వేసుకుంటున్నారు.
ఇట్లా
కొంతమంది కందులు,
ఎన్ని ఎకరాలు ఎన్ని ఎకరాలు చెడిపేసింటారు?
ఒక ఆయన చంద్రన్న అనే దాన్ని సుమారుగా ఇరవై ఎకరాల దగ్గర దగ్గర చెడిపించాడేమో. నిన్న నరసింహ అని ఆయన చెడిపేసినాడు, కందులు వేస్తున్నాడు.
ఎన్ని ఎకరాలు చెడిపేసి ఉండొచ్చు అంచనా? ఇట్లా చెడిపోయిన పంట ఎంత ఉండొచ్చు?
అన్ని చెడిపో
లేదు నీ మాదిరి చెడిపోయకుండా ఈ విధంగా ఉన్న పంట ఏ విధంగా?
చెడిపోయిన పంటలు నలభై యాభై ఎకరాల దగ్గర దగ్గర ఉంటుంది. కరెక్ట్ చెప్పలేం కదా సార్, అందరు ఒక్కొక్క రైతు ఒక జోగు ఉంటారు.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు తెలిసిన వాళ్ళు అయితే ఇది నాకు
ఇప్పుడు ఇప్పుడు ఆడ బాగుంది కదా తోట, అట్లా అట్లా అట్లాంటి తోటలు ఎన్ని ఉండొచ్చు మన ఊర్లో?
బాగుంది, ఇది బాగుంది. అట్లా ఆడ తోటలు ఆడుకోవట్టు ఉన్నాయి సార్,
ఇట్లా ఒక ఐదు, ఇప్పుడు ఐదు వందలలో ఒక మూడు వందల ఎకరాలు ఉంటాయట.
అంత కూడా ఉండదు. ఏడో అంత వంద రెండు ఎకరాలు అంతకన్నా ఎక్కువ లేవు.
ఓకే.
మొత్తం ఇట్లా గరీబిదే. నాది కూడా ఇది అంత దున్నేతం అనుకుంటుంటే నేను ఏదో మళ్ళీ ఇంత తిప్పల పడుతున్నాం, కొట్టుకుంటున్నాం, తెలిసినటివి ఇంత కవర్ అవుతుంది చూస్తున్నాం. ఈ వర్షానికి ఇట్లా మొత్తం చనిపోతున్నాయి.
వర్షానికే.
నా దాంట్లో నాలుగు ఉధృతతో ఎక్కువ అవుతుంది తెగులు.
ఇప్పుడు ఈ నెల మామూలుగానే మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
నాలుగు స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఏం పచ్చగా అయింది ఇంకా కొట్టుకుందాం, చెడిపి ఏం వేసుకుంటాం అన్నట్లు దానికోసం ఇదే ఇంకా తనలాడుతున్నాము. చాలా మంది చెడుపుకున్నారు, బాగాలేనివి ఎక్కువ శాతం. మొన్నటిదాకా ఈ చేను బాగానే ఉండేది, దీనికి కూడా ఏదో వైర్లెస్ అంటుకుంటుంది చిన్నగా.
ఓకే, చేతికి వచ్చేంత వరకు ఈ సంవత్సరం.
ఇంకా గ్యారంటీ లేదు సార్.
ఓకే, ఇప్పుడు మళ్ళీ వర్షం చెప్తుంది కదా ఒక వారం తర్వాత.
తిన్ మళ్ళీ వర్షం చెప్తే ఈ తోటలు బతకవు ఇంకా. ఇప్పుడు ఎందుకంటే సన్న వర్షానికైతే తోటలు ఇదే మేము ఇస్తున్నాం ఇచ్చేటాం సార్.
ఇప్పుడు నాటి ఎన్ని రోజులు మీరు?
అప్పుడు స్టార్టింగ్లో అంటే మూడు నెలలు దా దాటింటాయి.
దాటింది. మూడు నెలల నుంచి ఎన్నిసార్లు నీళ్ళు కట్టింటావు?
నీళ్ళు కట్టలేదు సార్ మేము అసలు.
నీళ్ళే కట్టి.
వర్షమే ఉంది ఎక్కడ మాకు నీళ్ళు కట్టడానికి ఛాన్సే లేదు.
Okay
ఈ భూమి ఆడతలేదు కదా ఫస్ట్ మాకు.
ఓకే ఓకే, thank you అన్న. ఇది పరిస్థితి, స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి వీడియో వస్తుంది.
మొత్తం వర్షం వర్ష ప్రభావంతోనే మాకు ఇబ్బంది రైతు కల్లా వచ్చేది.
ఫ్రెండ్స్, మనము జల్లాపురంలో అయితే ఉన్నాం. జల్లాపురంలో ఆరు వందల ఎకరాలు వేస్తే ఇందాక రైతు కూడా మాట్లాడాడు కదా, ఆయన చెప్పినది అక్కడ తోటలు అయితే మాత్రం ఆరు వందల ఎకరాలలో ఒక నాలుగు వందల ఎకరాలు ఆ విధంగా ముడతలు రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయంట. వంద నుంచి రెండు వందల ఎకరాలు అయితే మాత్రం ఈ విధంగా తోట చూడండి, చూడడానికి కూడా మనకే చాలా బాగుంది. కింది నుంచి చూపిరా, ఇక్కడ చూసుకోండి. ఓవరాల్గా పంట అయితే మాత్రం చాలా వరకు కాపు దిగడం కానీ, కొమ్మ సాగడం కానీ, పూత కానీ ప్రతి ఒక్కటి ఎక్సలెంట్గా ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. స్కిప్ చేయకుండా ప్రతి వీడియో చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఉన్నాయి, ఇంకా చాలా దాశ మీకోసం ప్రతి ఊరు చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు ఎండి గౌస్,
ఎండి గౌస్. ఓకే, ఏ ఊరన్నా?
మానపాడు,
మానపాడు. మండలం కూడా మానపాడేనా?
మాన మండలం, గద్వాల జిల్లా వస్తుంది.
ఇది గద్వాల జిల్లానా? ఓకే, ఇప్పుడు మీ ఊర్లో మానపాడులో ఎన్ని ఎకరాలు వేస్తారన్నా?
మానపాడులో దాదాపు అంటే ఎకరాలు లెక్కలేదు కానీ మిర్చి అయితే ఎక్కువ వేస్తారు,
ఎక్కువ ఎంత, ఒక ఐదు వందలు ఆరు వందలు వేస్తారా?
వేస్తారు.
వేస్తారు. ఇప్పుడు తోటలు ఇప్పుడు ఇప్పుడు కూడా వర్షం పడినట్టుంది కదన్నా రాత్రి మొన్నను
మొన్న రాత్రి వర్షం పడింది, మస్తు పడింది వాన.
బాగా పడినట్టుంది. ఈ ఈ వాన వలన ఎఫెక్ట్ ఉందన్న బాగా?
అంటే ఎఫెక్ట్ అంటే కొన్ని పెద్ద పేరలకి ఎంత ఎఫెక్ట్ కనపడతలేదు. కాకపోతే ఇంతకుముందు అవి చనిపోతున్నాయి కదా చెట్లు, దానిలోకి ఎఫెక్ట్ పడుతుంది ఎక్కువ.
మీ దాంతో విల్టుందా?
విల్ట్ అయితే లేదు దీంట్లో అయితే.
దీంతో అయితే లేదు.
వేరే వేరే చేనులు అయితే విల్ట్ మస్తు వచ్చింది. కొన్ని చేనులు పాసి కూడా మళ్ళీ వేరే విత్తనం వేసారు.
అట్ట ఎన్ని రకాలు, అట్ట ఎన్ని ఎన్ని ఎకరాలు పోయి ఉండొచ్చు మానపాల్లో?
మానపాడులో దాదాపుగా పోయింటాయి రెండు వందల ఎకరాలు పోయింటాయి పోయింటాయి.
రెండు వందల ఎకరాలు పోయి ఉంటుంది. ఓకే, ఓవరాల్గా అయితే మాత్రం మిరప అయితే మాత్రం అనుకున్నంత స్థాయిలో ఉందా మీకు?
అనుకున్న స్థాయి లేదు ఇప్పుడు ఈసారి.
ఎన్ని క్వింటాలు రావచ్చు ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం ఉన్నోళ్ళవి ఉండేవి బాగానే ఉండేవి.
వస్తే
కాకపోతే దిగుబడి ఎంత వచ్చేదని చెప్పడానికి రాదు ఇప్పుడు.
ఓకే
వర్షాకాలం ఎక్కువైంది, వాన ఎప్పుడు వస్తుందో కూడా తెలుస్తలేదు, అట్లా ఉంది పరిస్థితి.
ఓకే. ఇప్పుడున్నంత వరకు అయితే మాత్రం ఎన్ని క్వింటాలు రావచ్చు
ఇప్పుడున్నంత వరకు అయితే ఎకరా ఐదు ఆరు రావచ్చు ఇప్పుడు ఉన్న స్టేజ్లో అయితే.
అంతే ఇప్పుడున్న స్టేజ్లో అయితే? ఓవరాల్ అయితే అంతా ఇదే పరిస్థితి ఉంది.
ఇంకా ఏమన్నా ఇప్పుడు ఉంచి వర్షం తగ్గి మనం మందులు కొట్టుకుంటే అప్పుడు చెప్పలేము దిగుబడి అట్లా.
ఓకే, thank you అన్న. ఏం పేరన్నా మీ పేరు?
పరశురాములు.
పరశురాములు. ఏ ఊరన్నా?
మానవపాడు.
మానవపాడు. ఓకే ఓకే, ఇది ఏ ఊర్లో ఉంది?
అమరాయిలు.
అమరాయిల్. ఓకే, మానపాడు మండలం అమరాయి. ఈ అమరాయిలో ఎన్ని ఎకరాలు వేసింటారన్నా మీరు?
ఐదు ఎకరాలు.
కాదన్నా ఓవరాల్గా
బాగానే వేసినారు. ప పదిహేను వందలు రెండు వేలు ఎకరాలు
పదహైదు వందలు రెండు వేల ఎకరాలు. పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసిండొచ్చన్నా?
బాగానే వేసినారు.
ఓకే, అంటే ఆ ఊరు నుంచి వచ్చి ఈ ఊర్లో వేసిండ్రు. ఓకే, ఇప్పుడు ఓవరాల్గా ఈ విధంగా ఉండే తోటలు ఎన్ని ఉంటాయన్నా? బాగుంది తోట ఇది,
ఈ విధంగా అంటే తక్కువ ఉంటాయి అన్న, ఓ ఐదు వందలు ఆరు వందల ఎకరాలు.
వెయ్యి ఎకరాలు డ్యామేజ్లోనే ఉంది. ఓకే,
చాలా ఎకరాలు పాస్ చేసినారు.
అంటే తీసేసిండ్రు.
విల్ట్
అట్లా ఎన్ని ఎకరాలు తీసేసిండ్రన్నా?
రెండు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు
రెండు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు తీసేసిండ్రు. ఓకే, ఇంకా కొట్టుముట్టుతా ఉండ్రు, ఇంకా తిరుగుతాయేమో అని.
తిరుగుతున్నాయి.
ఓకే, ఇప్పుడు ఈ వర్షం మళ్ళీ పడింది కదన్నా, అంటే ఈరోజు ఏడో తారీఖు పదకొండు నెల, ఈ రోజు కూడా అంటే రాత్రి కూడా వర్షం పడినట్టుంది దగ్గర దగ్గర, మొన్న పడింది, ఆరో తారీఖు పడింది.
మొన్న పడింది.
ఓకే, ఇప్పుడు ఓవరాల్గా ఇది ఈ వర్షం ఎఫెక్ట్ ఏం కదన్నా?
ఈ వర్షం ఏమి ఎఫెక్ట్ కాదు, మొన్న మొన్న వర్షాలు అయితే ఎఫెక్ట్ అయినాయి.
ఈ వర్షం ఈ మధ్య మనం నీళ్ళు కట్టడానికి సరిపోయింది.
సరిపోయింది.
ఇప్పుడు మళ్ళీ పడితే ఓకే
ఎఫెక్టే, చెట్లు అన్నీ చచ్చిపోతాయి చూడు.
ఓకే,
అక్కడ
ఓకే, ఇప్పుడు ఈ సంవత్సరం పోయిన సంవత్సరం ఎన్ని క్వింటాలు వచ్చి ఉంటుందన్నా?
పోయినసారి ఎకరా ఇరవై వచ్చింది.
ఈ సంవత్సరం ఎంత రావచ్చన్నా?
రావచ్చు ఈసారి పదహైదు ఇరవై అట్లా.
పదహైదు రావచ్చు. ఓకే, ఓవరాల్గా ఇక్కడైతే మాత్రం పంట పరిస్థితి మాత్రం ఇది అమరాయిలో పదహైదు వందల ఎకరాలు వేస్తే ఐదు వందల ఎకరాలు ఈ విధంగా ఉండొచ్చు.
ఉండొచ్చు.
ఒక వెయ్యి ఎకరాలు దెబ్బతిన్న
ఆ.
ఇది ఫ్రెండ్స్ ఖచ్చితంగా పరిస్థితి ఈ విధంగా ఉంది. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఊరు వస్తుంది తెలంగాణలో. ఓకే ఫ్రెండ్స్, ఏం పేరన్నా మీ పేరు?
కృష్ణమూర్తి.
కృష్ణమూర్తి. ఏ ఊరన్నా?
పడదేపురం.
పెద్దపురం. ఈ ఊర్లో మీరు బాగా వేస్తారన్నా?
వేస్తారు.
ఎన్ని ఎకరాలు వేస్తారన్నా?
వేస్తారు నాలుగు ఐదు
ఓవరాల్గా ఎంతమంది వేస్తారు? ఎన్ని ఎకరాలు వేస్తారు?
వేస్తారు. ఓరోరు పెట్టుబడిని బట్టి ఓరోరు ఎకరా రెండు ఎకరాలు
అంటే ఈ ఊర్లో ఒక వంద ఎకరాలు వేస్తారా?
ఉన్న వర్షాలకు పోయినవన్నీ.
ఆహా, వర్షానికి మీది కూడా బాగానే దెబ్బతిన్నట్టుంది కదన్నా?
ఇది మొన్న దెబ్బతినింది.
తేజ వెరైటీ అన్నా ఇది?
తేజనే.
తేజ వెరైటీ. ఓకే, బాగా పడుతున్నట్టుంది కదన్నా వర్షం. ఇది ఇంకా ఎర్ర పొలం కాబట్టి తట్టుకున్నట్టుంది.
ఉసుక పొలం కొంచెం మొన్న పాసినందుకు వర్షానికే ఇట దెబ్బతినింది. లేకుంటే అంత మొదలు బాగుండే వర్షాలకి.
ఓకే, ఇప్పుడు మీ ఊర్లో ఇట్లా దెబ్బతిన్న తోటలు ఎన్ని ఉంటాయన్నా?
ఇది మొత్తం తోటనే వేసిండ్రు. ఇది మొత్తం తీసేసినారు.
తీసేసిండ్రు,
ఇట వాతావరణానికి సెట్ కాక దున్నేసినారు,
అట్లా బాగాలేదని మొత్తం దున్నేసిండ్రు. ఓకే, అటువంటి ఎర్ర పొలాలే దున్నేస్తుండ్రు.
దున్నేస్తుండ్రు.
ఓకే, ఈ ఊరు తర్వాత ఇంకా ఎక్కడ బాగా వేస్తారన్న మిరప?
అంటే మోగన్పల్లి అదల్లా ఉత్తనూరు అదల్లా వేస్తారు,
బాగానే వేస్తారు. ఇటు రాయచూరు పోయి రూట్లో తగులుతారా?
తలుగుతాయి అంటే వేస్తారు.
తగులుతారు. ఓకే
ఇట్లా పోతే గద్వాలు, కురపల్లె, మల్దకల్లు అదల్లా కూడా వేస్తారు.
ఓకే, మీ ఊర్లో ఓవరాల్గా అంత పంట అయితే దెబ్బతిన్నది.
దెబ్బతినేది సగం మంది ఇట చెడిపేసినారు, కొంతమంది ఉన్నట్టు అట్టే ఉన్నాయి.
ఎన్ని ఎకరాలు ఇటు ఎన్ని ఎకరాలు ఉండొచ్చు?
ఇట ఉంటే పావుల పర్సంటేజ్ ఉంటాయి.
పావలా.
పా అర్ధ రూపాయి పర్సంటేజ్ పోతే అర్ధ రూపాయి అంతా ఉంటాయి, ఆడింత ఈడింత.
ఓకే, ఈ సంవత్సరం ఎన్ని క్వింటాలు రావచ్చన్నా మీ గెస్సు?
మేము కొత్తగా వేసిన ఏడు తేజ, ఇంత మొదలు వెయ్యి ఎనభై ఒకటి వేస్తుంది.
ఆహా, డీడీలు వేస్తున్నావు. ఓకే ఓకే, thank you అన్న. ఏం పేరన్నా మీ పేరు?
గోపాలన్న, సంకాపురం, Ieeja మండలం.
గోపాల్. ఏ ఊరన్నా? ఏ మండలం అన్నా? ఐజే. ఓకే, మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేస్తారన్నా మిరప?
ఒక నాలుగు వందల ఎకరాలు వేస్తారు సార్.
నాలుగు వందల ఎకరాలు.
నాలుగు వందల అంటే రేటు తగ్గింది, నూట యాభై రెండు వందల లోపల ఉంటుంది.
ఓ, ఏ ఏ రకాలు వేస్తారు మీ ఊర్లో?
త్రీ ఫోర్ వన్ ఏఎన్ ఒకటి Byadgi Syngenta bag two zero four three.
Okay, ఏ తోటలు బాగున్నాయి ఈ సంవత్సరం?
టోటల్ ముడతలు ఏఎన్ ఒకటి కొంచెం బాగున్నవి. ఈ త్రీ ఫోర్ వన్ రకాలు కొంచెం ముడతలు వస్తున్నాయి, గజ్జి గజ్జి ముడతలు.
త్రీ ఫోర్ వన్ ముడతలు వస్తున్నాయి. ఎక్కువ ఎక్కువ ఏది వేస్తారు? త్రీ ఫోర్ వన్
ఏఎన్ ఒకటి సింజెంటా
ఏం ఒకటి సింజెంటా. ఓకే, ఫస్ట్ వచ్చేది మీ ఏరియా నుంచే కాయలు.
ఏఎన్ ఒకటి ఎక్కువ వేస్తారు, ఎక్కువ ఏఎన్ ఒకటి ఎక్కువ వేస్తారు.
వెయ్యి ఒకటి ఎక్కువ వేస్తారు. ఓకే, ఈ ఇప్పుడు ఈ రకంగా ముడత రావడానికి కారణం ఏ విధంగా ఉంది?
బాగానే వచ్చింది. ఏడు ఏట వేస్తారు కానీ ఇంత దెబ్బ లేకుండా ఏడు ఫుల్ అటాక్ అవుతుంది దీనికి.
ఫుల్ అటాక్ అయింది.
ఫుల్ అటాక్ అయింది.
త్రీ ఫోర్ వన్ అంటేనే కొంచెం ముడత ఎక్కువ వస్తుంది.
ముడత ఎక్కువ వస్తుంది, పండాకు తెగులు ఉంటుంది. ఇలా ఏడు ఫుల్ మించేది అటాక్.
అందుకే రేటు పద్దెనిమిది వేలకేం పోయింది ఇప్పుడు ఇది.
నిన్న అమ్ముకొచ్చినాం మనం చిన్నూరులోన, పంతొమ్మిది వేలు పోయింది. Two two zero four three
చిందనూరా? ఆహా, ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఈ నుంచి చిందనూరు?
నూట డెబ్బై ఐదు కిలోమీటర్లు.
ఓకే, ఏ ఏ మార్కెట్లో పోతారు మీరు ఎక్కువ?
చిన్నూరు, గుంటూరు, ఉబ్బిలి, బ్యాగడి నాలుగు.
ఓకే, మీ ఊర్లో ఇంకా వర్షం ఇప్పుడు ఇంక నాటినప్పటి నుంచి నీళ్ళు కట్టిరన్న ఇప్పటికి?
నీళ్ళు ఏడు కట్టలేదు సార్.
నీళ్ళు కట్టలే.
ఆటప్పుడు ఒకటే, వానలు లేనప్పుడు పెట్టని ఏ మొత్తం వర్షమే ఇంకా నిన్నటి దాకా పడింది దా.
ఆ, వర్షమే. ఓకే, రైతుకు ఈ సంవత్సరం గిట్టుబాటు ధర వచ్చే అవకాశం కనిపిస్తుందన్నా?
ఏం తోటలు మామూలుగా ఉండవు సార్. పంట కూడా బాగా వస్తే
టూ జీరో ఫోర్ త్రీ మీ ఊర్లో ఇంకా ఏసీలలో ఉన్నాయా?
ఏసీలో దండుతుంది.
దండిగా ఉన్నాయి.
మొన్న నాలుగు వందల బస్తాలు అమ్ముకొచ్చినాము. ఇంకా ఒక ఒక రెండు వందల బస్తాలు ఉందో మూడు వందల బస్తాలు ఉండవు.
ఓకే
ఇక్కడ మానివిల్నే పెట్టినాము.
okay, thank thank you అన్న.